అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ పురాణ జ్ఞానాన్ని 10 మందికి పంచండి. కార్తీక పురాణంలో 22వ అధ్యాయంలో కార్తీక పౌర్ణమి వ్రత మహత్యాన్ని మీకు వివరిస్తున్నాను. తమ పురోహితుడైన సుశీలుని బోధనలు విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణువాలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకుని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసిమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరెను. శత్రురాజులంతా గుమికూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కాంబోజరాజు తన సేన చిరాకు పడటం, తన పరాజయాన్ని పురంజయుని విషయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి దారిన వాళ్ళు తమ ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయంతో పురంజయుడు తన పురాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడుగా మారుతాడు. ఆ అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణన్నట్లయితే సుఖం పొందగలడు. వానికి సాధ్యం కానిది ఉండదు. దీనిని నిష్ఠతో పరిశుద్ధులే విష్ణు భక్తులుగా ధర్మవేత్తలు తెలుసుకోవలసి ఉంది. విష్ణుభక్తి సంసార సాగరాన్ని తరింపచేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, సగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందుతారు. స్వతంత్రుడైన పారతంత్రంలో మగ్గుతూ ఉన్న విష్ణు పూజా నిరతుడు కావాలి. విష్ణుభక్తి ప్రియుడు భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలిస్తాడు. హరిభక్తి ఉన్న వారికి కార్తీక వ్రతం ఆచరించటం సులభం. అది ఉత్తమోత్తమమును, ఈప్సితార్థ సిద్ధిప్రదమును, వేదసమ్మతమును అయి ఉంది. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వానికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. కార్తీక పురాణంలో 22వ అధ్యాయము సంపూర్ణం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.